అనిర్వచనీయమైన ఆనందం, తన మీద ఉన్న ప్రేమ అంతా ఆమె కళ్ళలో స్పష్టంగా కనబడుతుంది విజయ్కి. ఏడుస్తారా ఇలా ఎవరైనా అన్నాడు నవ్వుతూ ప్రేమగా బుగ్గలపై జారుతున్న కన్నీటిని తుడుస్తూ. వెక్కిళ్లతో ఉన్న ధరణిని చూస్తూ వాటర్ గ్లాస్ తెచ్చి తాగించాడు నెమ్మదిగా. రిలాక్స్ అవ్వు ముందు, స్ట్రెస్ తీసుకోకు ఎక్కువ అంటూ వేలుతో ధరణి చుబుకాన్ని పైకి తెచ్చి చూస్తూ, మన లవ్ లైఫ్ని ఇంకా ఫుల్గా పొందలేదు కదా మనం, అందుకే నీకు ఈ ఫీలింగ్ అన్నాడు. Trust me, few days time ఇవ్వు నాకు, ఈ కన్నీళ్లు కూడా రానివ్వను నీ కళ్ళలో అన్నాడు. నచ్చాయి ఈ టీయర్స్ నాకు, వీటికి కారణం మీరు అని తెలుస్తుంటే ఇలా ఎంతైనా ఏడుస్తాను ఇష్టంగా అంది ప్రేమనంతా కళ్ళలో తింపుకొని. నువ్వు ఇలా ఉంటే వెళ్ళాలనిపించదే నాకు చెప్తూనే అందుకున్నాడు మళ్ళీ పెదవులను. అతనిని హత్తుకుంటూనే ఒరిగిపోయింది బెడ్పై తనపై విజయ్. శ్వాస తీసుకోవడం కష్టంగా మారడంతో విడిచాడు ధరణి అదరాలను. ఒకరి కళ్ళలో ఒకరికి అంతులేని ఆనందం కనబడుతుంది ఆ క్షణం. ఆమె తలపై ముద్దు పెట్టుకుంటూ ధరణిని ఇంకా బలంగా గుండెలకు హత్తుకున్నాడు. ఇద్దరు ఒకరి కౌగిల్లో ఒకరు లోకాన్ని మరిచి మరీ హత్తుకుపోయారు. ఓపెన్ your eyes అన్నాడు కళ్ళు మూసి ఉన్న ధరణినే చూస్తూ. కనురెప్పలను పైకి తెస్తూ చూసింది. తననే చూస్తున్న విజయ్ చూపులకు సిగ్గు చేరింది చెక్కిళ్లపై. ఇద్దరి మధ్య వస్త్రం తప్ప గాలి కూడా చొరబడ్డానికి వీలు లేకుండా ఖర్చుకుపోయి ఉన్నారు ఒకరి మీద ఒకరు. బొటన వేలితో ధరణి బుగ్గను రఫ్ చేస్తూ, నీ ఫేస్లో హ్యాపీనెస్, పెదవులపై స్మైల్ ఎప్పుడు మిస్ చేయకు సరేనా అన్నాడు ప్రేమగా. అంది తన చేతితో అతని ఫేస్ని టచ్ చేస్తూ. ఆమె చేతిని పట్టుకుని అరచేతి మీద కిస్ చేశాడు ఇష్టంగా. గుచ్చుకుంటూ గిలిగింతలు పుట్టిస్తున్న అతని గరుకైన మీసం గడ్డం తగిలి నవ్వేసింది. నిర్మలమైన అందమైన ఆమె చిరునవ్వును చూస్తూ మైమర్చాడు. ఆమెను వదిలి క్షణం కూడా ఉండాలని అనిపించకపోతే తన బాధ్యతలు అతనికి ప్రతి నిమిషం గుర్తు చేస్తూనే ఉంటాయి మేమున్నామంటూ. అది నిజం చేస్తూ మోగుతుంది పాకెట్లో ఉన్న మొబైల్. చేతి వేళ్లను పెనవేస్తూ తనను మైమరుపుగా చూస్తున్న విజయ్తో మొబైల్ రింగ్ అవుతుంది అంది మెల్లిగా. పాకెట్లో ఉంది తీసివ్వు అన్నాడు ఆమె స్పర్శను కూడా వీడాలని అనిపించక. తన మీద విజయ్ ఉండటంతో తన లెఫ్ట్ హ్యాండ్ని Vijay right side pant pocket దగ్గరికి తెచ్చి లోపలికి చేతిని పెట్టడానికి సంశయిస్తుంటే స్నేక్స్ ఏం లేవు అక్కడ అన్నాడు ఆమె హృదయంలో తన తలని నిలుపుతూ. ఆ మాటకు లోలోన నవ్వొస్తుంటే ఆపేసి పాకెట్లోకి తెచ్చిన చేతిని లోపలకు పెట్టి మొబైల్ కోసం వెతుకుతుంటే అందడం లేదది కిందకు ఉంది. అందడం లేదు అంది చేతి వేళ్లను కూడా లాస్ట్కి పోనిస్తూ. కొంచెంగా పైకి లేచి ఇప్పుడు ట్రై చేయి అన్నాడు కొంటెగా నవ్వుతూ. రొమాంటిక్ టైగర్ అనుకుంది మనసులోనే ఇష్టంగా. దొరికింది మొబైల్ తీసి ఇచ్చింది విజయ్కు. కిషోర్ నుంచి ఫోన్ లిఫ్ట్ చేశాడు ధరణి మీద నుంచి లేవకుండా. బావా టైం అయింది, నువ్వు ఇంకా రాలేదు అంటున్న కిషోర్ మాటలకు వస్తున్నా అని కాల్ కట్ చేసి మొబైల్ పక్కన పెట్టేసి ఈవినింగ్ లేట్ అవుతుంది వచ్చేసరికి అన్నాడు తననే చూస్తున్న ధరణితో. వర్క్ లోడ్ ఎక్కువగా ఉంది కదా, 2 డేస్ ఆఫీస్కి వెళ్ళక అంది ఎక్కడ తన గురించి ఫీల్ అవుతాడో అని అనుకుంటూ.
మాట్లాడకుండా ధరణి చేతి మీద కిస్ చేసి పైకి లేచాడు వెంటనే. తను లేచి డ్రెస్సింగ్ రూమ్కి కదులుతుంటే చెయ్యి పట్టుకుని ఆపేసి దగ్గరకు తీసుకుని miss your touch, miss your presence అన్నాడు హగ్ చేసుకుంటూ. నేను కూడా అంది మునివేళ్లపై నిలబడి అతనిని హత్తుకుంటూ. బ్రేక్ఫాస్ట్ చేసి నిద్రపో, వీక్ అయ్యావు బాగా. మన సెకండ్ నైట్ తర్వాత రెస్ట్ ఉండదు నీకు. చెవి వెనక కిస్ చేస్తున్న విజయ్ మాటలకు కంగారు పుట్టి లోపలికి వెళ్ళిపోయింది పరిగెత్తినట్టే నడుస్తూ. ధరణిని చూసి నవ్వుతూ తనకు కావాల్సిన ఫైల్స్ని ర్యాక్ నుంచి తీసుకుంటున్నాడు. 10 మినిట్స్లో రెడీ అయి వచ్చింది. ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకుని మొబైల్ పాకెట్లో పెట్టుకుంటూ చూశాడు ధరణిని. డార్క్ గ్రీన్ కలర్ టాప్కి బ్లాక్ కలర్ లెగ్గిన్తో పేర్ చేసి నుదుటిన పాపిట్లో సింధూరం పెట్టుకుని మెడలో చైన్ అల్లిన జడతో చెవి మీద పడుతున్న బేబీ హెయిర్ని చెవి వెనక్కి నెడుతూ బయటకు వచ్చిన ధరణిని చూస్తూనే విచ్చుకున్నాయి విజయ్ పెదవులు. నీ ఫోన్ ఎక్కడా అని అడిగాడు కావాలని. చుట్టూ వెతికింది, ఎక్కడ పడేసిందో గుర్తులేక. బతికుందో లేదో చూసి ఛార్జ్ పెట్టు, కాల్ చేస్తాను వెళ్ళాక అన్నాడు. తను దాచిన ఫోన్ ఆమె ఎలా కనిపెడుతుందో చూద్దామని. ఆమె సీరియస్గా వెతికేస్తుంది టేబుల్ దగ్గర ర్యాక్స్ మొత్తం అంతా. ఫస్ట్ తిందు గాని పద అన్నాడు.
ల్యాప్.
బ్యాగ్ను తీసుకుని ధరణి చేయి పట్టుకుని తీసుకెళ్తూ దాచేచారా నా మొబైల్ని అంది నవ్వుతున్న విజయ్ని చూసి అనుమానం కలిగి. పడేసిపోయావుగా, వెతుకు తీరిగ్గా అన్నాడు. నాకు దొరకకపోతే మీరెలా కాల్ చేస్తారు మరి అంది ఆట పట్టిస్తూ. బ్రెయిన్ ఉంటే వెంటనే దొరుకుతుంది నీకు, ఉందో లేదో మరి. మూతి బిగించేసి చిరు కోపంగా చూస్తుంది విజయ్ని. అలాగే ఉంచు, నైట్ వరకు బాగున్నావు అంటూ హాల్లో కూర్చుని మాట్లాడుతున్న సునంద సౌమ్యాలను చూసి వాళ్ళతో మాట్లాడి చింటూని తీసుకుని కార్ దగ్గరకు వెళ్ళాడు విజయ్. కోడల మొహంలో అలకలు చిలకలుగా చేరి కనబడుతుంటే ఏమైంది ధరణి, విజయ్ ఏమన్నా అన్నాడా అంటూ కంగారుగా అంటారు సునంద గారు. నా ఫోన్ దాచేసి అది దొరకకపోతే నాకు బ్రెయిన్ లేనట్టు అని ఏడిపిస్తున్నారు అత్తయ్య అంది ఏడుపు మొహంతో. నవ్వుకున్నారు సునంద సౌమ్య. అత్త అంటూ పిలుస్తున్నాడు చింటూ కార్ దగ్గర నుంచి. వెళ్ళు ధరణి, మామ అల్లుడు నీకోసం వెయిటింగ్ అంది సౌమ్య అల్లరిగా. సౌమ్య వైపు గుర్రుగా చూసి సీరియస్ ఫేస్ పెట్టుకుని వెళ్ళింది కార్ దగ్గరకు. అప్పుడే ఫోన్ ఎవరితోనో మాట్లాడి ధరణి రావడంతో కాల్ మాట్లాడి కట్ చేస్తూ ఆఫీస్ వర్క్ త్వరగా అయితే ఈవినింగ్ చింటూ కోసం షాపింగ్కి వెళ్ళాలి అంటాడు అలిగిన ధరణిని చూసి. అంది. మామ మరి నేను అంటాడు చింటూ. వెళ్ళేదే నీకోసం, నిన్ను తీసుకెళ్లకుండా ఎలా వెళ్తాం అంటూ చేతిని చాపుతూ పిలుస్తుంది ధరణి విజయ్ దగ్గర కూర్చుని ఉన్న చింటూని చూస్తూ. చింటూ హ్యాపీగా నవ్వుతూ అయితే మమ్మీకి చెప్తా అంటూ కార్ దిగేసి ఇంట్లోకి పరిగెడతాడు. చిన్నగా పడిపోతావు అంటూ వెనకే వెళ్ళాలనుకున్న ధరణి చెయ్యి పట్టుకుని ఆపేశాడు విజయ్.
పడిపోతాడేమో అంది మెట్ల దగ్గర ఎక్కుతున్న చింటూని చూసి. వాడికి అలా పరిగెత్తడం అలవాటేలే అంటాడు విజయ్. అప్పటికే 4 టైమ్స్ కాల్ కట్ చేసి తననే చూస్తున్న విజయ్ని చూసింది ధరణి. ఇంపార్టెంట్ కాల్ ఏమో మాట్లాడండి అంది విజయ్తో. మాట్లాడకుండా చూస్తున్నాడు ధరణిని. సరిగా నిద్రలేక వాడిపోయింది ఫేస్ అంతా. తిండి తినక చిక్కింది కొంచెం. ఏదో చెప్పాలని చూస్తుండగానే ఫోన్ మోగుతుంటే మీటింగ్ ఉందని తప్పక స్టార్ట్ చేశాడు. నవ్వుతూ చూసింది ధరణి. ఆ నవ్వుని మిస్ అవ్వాలని లేదు విజయ్కి. ఆమెను తన కౌగిల్లో బంధించి రోజుల వరకు వదలకుండా అలాగే పట్టేసుకోవాలని, ఆ నవ్వుని చిందించే పెదవులను ముడేయాలని ఉన్న కష్టంగా అణిచిపెట్టి ధరణిని దగ్గరకు రమ్మని కళ్ళతోనే సైగ చేశాడు. వచ్చింది విండో దగ్గరకు. పెదవులపై చిన్న పెక్కిచ్చి దూరం జరిగి టేక్ కేర్, రెస్ట్ తీసుకో అని చెప్పేసి కార్ పోనించాడు. వెళ్తున్న కార్ కనుమరుగయ్యే వరకు చూసి లోపలికి వచ్చింది ధరణి. సునంద గారు ప్రేమగా తినిపిస్తుంటే ఇష్టంగా తింటుంది. తన ఆనందం తనతోనే ఉందని అనిపిస్తుంది ఆ క్షణం తనకు. ఎవరికి దొరుకుతారు ఇలాంటి అత్తగారు, అంతగా ప్రేమించే భర్త, తనను ఇష్టంగా చూసుకునే సౌమ్య, కిషోర్ మామగారు, ఇలా అందరూ మెదిలారు కళ్ళలో ఒక్కసారిగా. ఏమైంది ధరణి, కారంగా ఉందా అంటూ వాటర్ గ్లాస్ చేతికి ఇస్తూ అంటారు సునంద గారు. లేదు అని తలూపేసి తన ఫీలింగ్ తనలో భద్రంగా దాచుకుంటుంది. నరేంద్ర గారు కూడా ఇంటికి వచ్చి తినేసి ఫ్రెండ్ని కలవాలని వెళ్ళిపోతారు వెంటనే. సునంద గారు కూడా ఆశ్రమానికి వెళ్తూ కుమారికి లంచ్ చేయమని చెప్పేసి సౌమ్యకు ధరణికి చెప్పి వెళ్తారు. సౌమ్య చింటూతో సరదాగా గడిపి నిద్రాదేవి ఆహ్వానిస్తుంటే గదిలోకి వచ్చింది. అప్పుడు గాని గుర్తు రాలేదు ఫోన్ సంగతి. వెతికింది గది మొత్తం. బెడ్ సైడ్ టేబుల్ డ్రాలో ఒక మూలన ఉంది ఫోన్. అది తీసుకుని వెంటనే ఛార్జింగ్ పెట్టింది. రూమ్ అంతా నీట్గా సెట్ చేసి Chintu toys, Vijay office files అన్నీ వాటి ర్యాక్స్లో నీట్గా అరేంజ్ చేసింది. అప్పటికే కళ్ళు మూతలు పడుతుంటే బెడ్ ఎక్కేసింది మత్తుగా. మూతలు పడుతున్న కనుపాపలకు చాలా రోజుల తర్వాత ప్రశాంతమైన నిద్ర దక్కింది. బాస్, మీరు చెప్పినట్టే వాళ్ళని కనిపెడుతున్నాను అంటూ విజయ్ ధరణి కోసం ఊరికి వచ్చిన దగ్గర నుంచి అన్ని విషయాలు వివరంగా చెప్తాడు అసిస్టెంట్ తన బాస్కి. ఈసారి మనం ఇక వెనక్కి తగ్గకూడదు, ఏ చిన్న అవకాశాన్ని వదులుకోకూడదు. ఆ ధరణి ఎప్పుడు బయటకు వస్తుందో కాపు కాసి చెప్పు నాకు, దానికి స్పాట్ నేను పెడతాను. ఈ దెబ్బతో ఆ విజయ్ కోలుకోలేని విధంగా దెబ్బ కొడతాను అని అనుకుంటూ అదే విషయాన్ని చెప్పి ధరణి కోసం తన ప్లాన్ వివరంగా చెప్తాడు అతను. సార్ రిస్క్ ఏమో సార్ అంటాడు అసిస్టెంట్. విజయ్తో డీల్ అంటేనే రిస్క్, ఆ మాత్రం స్టెప్ తీసుకోవాలి, లేకపోతే అతను మనకు దొరకడు అని చెప్పి కాల్ కట్ చేస్తాడు అతను. సాయంత్రం 4 గంటలకు ఒక్కటేగా డోర్ కొడుతున్న సౌండ్కి నిద్ర మేల్కొంటుంది ధరణి.
చాలా రోజుల తర్వాత అంతగా నిద్రపోవడంతో తనకే ఆశ్చర్యం వేస్తుంది. లేచి వచ్చి డోర్ ఓపెన్ చేసిన ధరణికి ఎదురుగా నిలబడి ఉంటారు గైనకాలజిస్ట్ డాక్టర్. ఆవిడను చూసి డాక్టర్ అని తెలుస్తుంటే షాక్ అయి చూస్తుంది ధరణి. మిసెస్ విజయ్, మీ వారు పంపించారు నన్ను, మిమ్మల్ని చెక్ చేసి హెల్త్ డైట్ సజెస్ట్ చేయమని అని చెప్తూ లోపలికి వస్తూ డోర్ క్లోజ్ చేస్తారు డాక్టర్. మిసెస్ విజయ్ అంటూ పిలుస్తున్న డాక్టర్ గారి పిలుపు విని తన మనసంతా సంతోషంతో నిండిపోయింది. అవును, నేను మిసెస్ విజయ్, నాకు మాత్రమే సొంతం ఆ పేరు, నాది నాది మాత్రమే, నా విజయ్ నాకు మాత్రమే సొంతం, ఆయన నాకు ఇచ్చిన బహుమతి అది అని అనుకోగానే హాయిగా అనిపించింది మనసంతా. మళ్ళీ పిలిచారు డాక్టర్ గారు. చెప్పండి డాక్టర్ అంది ఆవిడను చూసి. విజయ్ చెప్పారు మీ హెల్త్ బాగాలేదని. What happen అంది ఆవిడ. అది అని చెప్పడానికి బిడియంగా అనిపించి చేతులు నలుపుతూ ఉంటే డాక్టర్ గారికి అర్థమైంది ధరణి అన్కంఫర్ట్ అని. మీరేం ఇబ్బంది పడకండి మిసెస్ విజయ్, డాక్టర్ దగ్గర ఏది దాచకూడదు, ఉన్నది ఉన్నట్లు చెప్తేనే మీకు ట్రీట్మెంట్ ఏమి ఇవ్వాలన్నది మాకు తెలుస్తుంది, మీరు టెన్షన్ పడకుండా చెప్పండి. అండ్ ఇంకో విషయం చెప్పాలి మీకు, సౌమ్యకి డెలివరీ చేసింది నేనే, మీరేం ఆలోచించకండి అంటూ ధరణికి నిదానంగా చెప్పడానికి ఆమె కంగారు తగ్గించడానికి సున్నితంగా చెప్పింది డాక్టర్.
సో
కూర్చోండి డాక్టర్ అంటూ ఆవిడను సోఫాలో కూర్చోబెట్టి తను కూర్చుంది. గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి, మా ఫస్ట్ ఇంటిమేషన్ తర్వాత బాడీ పెయిన్స్ చాలా ఉన్నాయి డాక్టర్, అస్సలు తగ్గలేదు అంది ధరణి. ఆ మాటకు డాక్టర్ ఓన్లీ బాడీ పెయిన్స్ మాత్రమేనా లేక ప్రైవేట్ పార్ట్స్ కూడా పెయిన్ ఉందా అని అడిగింది మామూలుగా. ఉంది అని చిన్నగా అంది. ఇంకా ఏమైనా? థైస్ ఇంకా బ్రెస్ట్ కూడా పెయిన్స్ ఉన్నాయి అంది ధరణి. ఓకే, మిమ్మల్ని ఒకసారి చెక్ చేయాలి, బెడ్ మీద పడుకోండి అని తనని చెక్ చేసి 10 నిమిషాల తర్వాత, మీరు చాలా సెన్సిటివ్గా ఉన్నారు మిసెస్ విజయ్, చాలా వీక్ ఉన్నారు మీరు, ఇలాగే ఉంటే ఫ్యూచర్లో మీరు ప్రెగ్నెన్సీ టైంలో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి అని డాక్టర్ చెప్తుంటే భయంగా అనిపించింది ధరణికి. టెన్షన్ పడకండి, ఫస్ట్ స్ట్రెస్ ఫ్రీగా ఉండండి, ఎలాంటి టెన్షన్ పెట్టుకోకుండా హెల్తీ ఫుడ్ తీసుకుంటే మీ ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి. నేను మీకు డైట్ చార్ట్ మెన్షన్ చేస్తాను, కొన్ని మంత్స్ దాన్ని ఫాలోఅప్ చేస్తే మీ హెల్త్ కండిషన్ చాలా బెటర్ అవుతుంది, ఓకేనా అంటూ ధరణి గది నుంచి బయటకు వచ్చింది డాక్టర్. అప్పటి వరకు ఆమె ఫోన్లో వింటున్నాడు విజయ్ ఇవన్నీ. పాకెట్లో ఉన్న ఫోన్ తీసుకుని మాట్లాడింది విజయ్తో. ఆ డైట్ చార్ట్ నాకు ఫార్వర్డ్ చేయండి డాక్టర్ అన్నాడు విజయ్ వెంటనే. ఓకే విజయ్ అంటారు డాక్టర్ గారు. విజయ్కి మెసేజ్ చేసి కిందకు వెళ్ళి సౌమ్యతో మాట్లాడి వెళ్ళిపోయారు ఆమె. గదిలో ఉన్న ధరణి ఆలోచనల్లో ఉండగానే తన ఫోన్ రింగ్ అవుతుంది. పరాకులో ఉన్న తను లేచి వెళ్ళి ఫోన్ తీసుకుని చూస్తుంది. విజయ్ నుంచి వస్తుంది. లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంది. నిద్రపోయావా అన్నాడు.
అంది. డాక్టర్ వచ్చారా? వచ్చారు, చెక్ చేసి వెళ్ళారు అంది. ఏమైంది డల్గా మాట్లాడుతున్నావు? ఏం లేదు అంది లో గొంతుతో. వస్తున్నా, రెడీగా ఉండు, షాపింగ్కి వెళ్దాం అన్నాడు. అంది. చింటూని కూడా రెడీ చేయమని సౌమ్యకు చెప్పు అని కాల్ కట్ చేశాడు విజయ్. వెంటనే లేచి వెళ్ళి సౌమ్యకు చెప్పి చింటూని రెడీ చేయమని చెప్పి తను పైకి వచ్చి రెడీ అయ్యింది. ఆఫీస్లో కిషోర్ నేను ఇంటికి వెళ్తున్నా అని ఫైల్స్ కంప్లీట్ అయ్యాయి, ఇంకా ఏమైనా పెండింగ్లో ఉన్న ఫైల్స్ ఉంటే ఇంటికి తీసుకురా అని చెప్తాడు విజయ్ లాపీని షట్డౌన్ చేస్తూ. ఎక్కడికైనా వెళ్తున్నావా బావా అన్నాడు కిషోర్. షాపింగ్ అన్నాడు విజయ్ నవ్వుతూ. నువ్వు షాపింగ్కి వెళ్తున్నావా, అది కూడా ఆఫీస్ టైంలో?